నీ లైఫ్లో ప్రతి అడుగు నీకు కొత్తది. నీ జీవితంలో ప్రతి నిమిషం, ప్రతి గంట, ప్రతి అరగంట, ప్రతి రోజు నీకు కొత్తది. ఎందుకంటే నీకు ప్రస్తుతమే తెలుసు. కానీ నువ్వు సేవిస్తున్న దేవుడు, నేను సేవిస్తున్న దేవుడు మన ప్రభు టోటల్ మన లైఫ్ ఆట మొత్తాన్ని చూసే కూర్చున్నాడు ఆయన. ఇప్పుడు టెన్షన్ ఉంటే ఎవరికి ఉంటుంది? ఆటలో ఉన్న మనకుంటుంది, ఆ ఆట చూస్తున్న మనకుంటుంది ఫ్రెష్గా. ఆల్రెడీ చూసేసిన వాడికి ఉంటుందా? అందుకే ఆయన ప్రశాంతంగా ఉండు అంటాడు, ఆయన కూడా ప్రశాంతంగా ఉంటాడు, నిన్ను కూడా ప్రశాంతంగా ఉండు అంటాడు. ఏం ప్రశాంతం తండ్రి, ఏమైపోతానో నాకేం అర్థం కావట్లేదు తండ్రి, ఏమైద్దో ఏమో నాయనా, ఎట్లా మారిపోద్దో ఏమో నాయనా, మొత్తానికి సుడిగుండంలో చిక్కుకున్నట్టు ఉందయ్యా, వామ్మో ఏందో ప్రభువా అన్ను అంటే ఆయన చిద్విలాసంగా నవ్వుతూ, ఏం కాదులే, నువ్వు అట్లా వర్రీ కావద్దు, ప్రశాంతంగా ఉండు, అదొక దరికి వచ్చిందిలే అంటాడు ఆయన. నీకు తెలియనా, నీ యేసుకు తెలియనా? ఆట చూసిన వారెవరు? ఈరోజు నువ్వు నీ ఆట చూసుకుంటున్నావు, ఆయన మొన్ననే చూశాడు నీ ఆట. అసలు నువ్వు పుట్టక ముందే చూశాడంట. అది విచిత్రం. ఇప్పుడు చెప్పండి, టోటల్ నీ లైఫ్ స్టార్టింగ్ టు ఎండింగ్ దాకా మొత్తం చూసేసిన వాడికి నువ్వు కంగారు పడతావు, ప్రభువా ప్రభువా వామో ఏసయ్యో అంటే ఆయన ఏందమ్మా ఏందమ్మా అంటాడా? అంటాడా? భయపడుకు అంటాడు. ప్రైజ్ the lord. ఏమంటాడు? భయపడకు, నేను నీకు తోడై ఉన్నాను.